హిందూపురం పట్టణానికి చెందిన యువ నాయకుడు కేవీ ఫణిరాజ్ ఆధ్వర్యంలో స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు గుడ్డంపల్లి వేణురెడ్డి సమక్షంలో 50 మంది యువకులు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఫణిరాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన, పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, మంచి సుపారీ పరిపాలన అందిస్తున్నారని, అందువల్ల పార్టీలో చేరినట్టు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో హిందూపురం టీడీపీ కంచుకోట బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగురవేసి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా అందిస్తామని అన్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందిస్తున్నారు. అన్ని విధాలుగా ప్రజలకి న్యాయం చేస్తున్నారని నిన్నటి రోజున మేము హిందూపూర్ వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగినది. ఈసారి హిందూపురం టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టి మేము వైఎస్ఆర్సీపీ జెండాను ఎగిరేసి జగనన్నకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా దీపికక్కని, మరి ఎంపీ అభ్యర్థిగా శాంతమ్మని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని పార్టీని కష్టపడి గెలిపించుకుంటాము.
దాన్ని మొగోడు రాండి.
ఫ్రెండ్సా మీరు?
ఫోన్ చేస్తాను.
అట్లా కొంచెం ఈ సైడ్ వచ్చాను మ్యామ్.
ఫోటో తీసాను. దగ్గరికి పోతాను.